హాయ్ అండి, మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ టక్స్లు ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా నిలబడినట్టుగా వస్తుంది అనేది చూద్దామండి. చూడండి, మనం ఫస్ట్ ఇట్లా మిడిల్ పాయింట్ ఒకసారి చూడండి, ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా,
4,
చూడండి కరెక్ట్గా 4 ఇంచులు ఉందండి. 4 ఇంచులకు పెట్టుకోండి మీరు మిడిల్ది టక్స్ వేసుకునేటప్పుడు. పైన మాత్రం
2.5.
2.5 పెట్టుకుంటే మనకి టక్స్ కరెక్ట్గా నీట్గా వచ్చిద్దండి. ఈ సైడ్ ఒక ఇంచి, ఈ సైడ్ ఒక ఇంచి పెట్టుకొని మీరు దాన్ని కుట్టేసేసుకోవడమేనండి. ఫస్ట్ స్టార్టింగ్ మనం స్టిచ్చింగ్ చేయటం మొదలుపెట్టినప్పుడు చూడండి 2.5 ఉంది. స్టార్టింగ్ మాత్రం రఫ్ తీసుకోండి. రఫ్ తీసుకుంటేనే మీకు కుట్టు అనేది ఓడుకోకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. మనకి రెండు ఫ్రంట్ పార్ట్లు ఉంటాయి కదండి, రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకేసారి స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఒకటి కుట్టిన తర్వాత మళ్ళీ దాన్ని దారం కట్ చేసి మళ్ళీ ఇంకోటి కుట్టడం, ఇంకా అదంతా తలకాయ నొప్పి అనమాట. మీరు స్టార్టింగ్లో మాత్రం రఫ్ తీసుకోండి కంపల్సరీ. ఉక్సులు పట్టి వైపు నుంచి 4 ఇంచులు పెట్టుకోండి. 4 ఇంచుల నుంచి మనకి పైన వేసుకునే కుట్టు వరకు చూసారు కదా, ఈ మధ్యలో మిడిల్లో వేసుకునే కుట్టు మాత్రం 2.5 ఇంచు పెట్టుకోండి. ఆ సైడ్ ఒక ఇంచి చూడండి, ఇది ఒక ఇంచి, ఆ సైడ్ ఒక ఇంచి, రెండు పక్కలా కూడా ఇంచు ఇంచు పెట్టుకొని టక్స్ వేసుకోండి. చూసారు కదండి, దీన్ని సగానికి మడుచుకోండి.
ఇది క్రాస్గా వేస్తున్నాం.
ఇది రౌండ్ క్రాస్ జాకెట్ కాబట్టి అండి, మామూలుగా అయితే కనుక సగానికి మడుచుకొని వేసుకుంటే సరిపోద్దండి. ఇది రౌండ్ క్రాస్ జాకెట్ కాబట్టి మనం ఆగండి, ఇక్కడ ఈ మూల ఉంది కదండి, ఈ టక్స్ వేసాం కదా, ఈ మూల నుంచి ఇట్లా క్రాస్గా మడుచుకోవాలండి. చూసారు కదా, క్రాస్గా మనం మడిస్తే దీని దగ్గర నుంచి ఒక ఇంచుకి కొంచెం కిందగా వేసుకోవాలి టక్స్ అనేది. చాలామంది ఏంటంటే జాకెట్లు మాకు నిలబడట్లేదు, ఫ్రంట్ చాలా నీట్గా ఉండట్లేదు అలా అనుకుంటారు కదా. అలా అనుకునే వాళ్ళకి మాత్రం ఈ విధంగా మీరు టక్స్లు వేసుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుందండి మీకు. మళ్ళీ ఇప్పుడు ఇంకో ఫ్రంట్ పార్ట్ కూడా మీకు స్టిచ్చింగ్ చేయడం ఇంకోసారి చూపిస్తాను చూడండి, మీకు ఇంకోసారి క్లారిటీగా అర్థమవుతుంది.
సంక వైపు కుట్టు.
చూసారు కదా, ఈ టక్స్ వేసాం కదండి. ఉక్సులు పట్టి వైపు కింద భాగాన ఈ మూల దగ్గర నుంచి ఇట్లా వేసుకోవాలండి టక్స్ అనేది. అలా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడి చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు సంక వైపు టక్స్ వేసుకుందామండి. సంక వైపు టక్స్ ఎలా అంటే, ఇప్పుడు ఇక్కడ మిడిల్ టక్స్ వేసుకున్నాం కదండి, ఈ మిడిల్ టక్స్కి ఎదురుగా మనం సంక దగ్గర ఇట్లా మడుచుకోవాలండి. ఇప్పుడు రెండో పార్ట్కి కూడా అట్లానే వేసుకుందామండి సంక పార్ట్కి.
పొరపాటు వేసాం.
చూసారు కదా, కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది చక్కగా నిలబడేట్టుగా ఎంత నీట్గా వచ్చినాయి అండి. ఈ విధంగానే టక్స్లు వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది మీకు నీట్గా కూడా.